ఇచ్చినామో అవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. మేము మాటిస్తే తప్పే ప్రభుత్వం కాదు, తప్పే ముఖ్యమంత్రి కాదు, తప్పే పార్టీ కాదు. పదేళ్ళు ఇల్లుండి ఇప్పుడు ఏం మాట్లాడతారు వీళ్ళు? మేము రాగానే కరువు వచ్చిందంట. అంటే వీళ్ళు పదేళ్ళు ఉన్నప్పుడు ఏం రాలే, కానీ వీళ్ళు అంటే మేము రాగానే కరువు వస్తుంది, కరెంటు పోతుంది. అంటే ఏడన్నా కరెంటు పోతుందా అసలుకి? ఏడన్నా కరెంటు పోతుందా? ఎందుకు మరి అన్ని బేకారు మాటలు, పనికిరాని మాటలు మాట్లాడాలి? అవసరం లేదు కదా. అదే కాబట్టి ఇవన్నీ పనికిరాని మాట. ఇక వాళ్ళకు కూడా లైట్ తీసుకుంటారు వాళ్ళ మాటలు పెద్ద పట్టించుకోరు, నాకు తెలుసు కదా. ఇంకా అన్నా ఏమన్నా అడుగుతారా?
ఇంకా రాలేదు కదా.
నేను ఏమంటున్నా, ఏదైతే మాట ఇచ్చినామో అన్నీ కూడా తూచా తప్పకుండా అన్నీ కూడా మాట ప్రకారం నిలబెట్టుకుంటాము. కానీ ఇప్పుడు M C C model code of conduct వచ్చింది కాబట్టి మేము కూడా ఏం చేయలేని పరిస్థితి, ఏం చేయలేని పరిస్థితి కాబట్టి ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే ఏదైతే మాట ఇచ్చినామో తప్పకుండా అన్ని మాటలు కూడా ఇచ్చేస్తాము. అదేవిధంగా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి తరఫున ఫస్ట్ సెట్ ఆఫ్ నామినేషన్ మరి మేము వేయడం జరిగింది. మా ఇన్ఛార్జ్లు, మా జిల్లా అధ్యక్షులు, మరి మా ముఖ్య నాయకులు, మా చైర్మన్ గారు, మేము అందరం కలిసి మరి వేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇరవయో తారీఖు మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ అన్న గారు కూడా మరి మన మెదక్కి, మన మెదక్ కాన్స్టిట్యున్సీకి రాబోతా ఉన్నారు నామినేషన్ వేయడానికి. కాబట్టి ఆ రోజు భారీ ర్యాలీ, భారీ ర్యాలీ కూడా ఉండబోతా ఉన్నదని చెప్పి మరి మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాను, నా మెదక్ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా
సార్, ఆ రోజు షెడ్యూల్, సార్ది షెడ్యూల్ ఎన్ని గంటలకు, ఎట్లా, ఏంది?
లెవెన్ ఓ క్లాక్ ఉంటుంది. అది ఏ, ఏ పర్ఫెక్ట్ షెడ్యూల్ ఏముందో రేపు రిలీజ్ చేస్తాం. మాది ఏదున్నా పబ్లిక్ ఇంట్రెస్ట్, పీపుల్స్ ఇంట్రెస్ట్లో పనిచేస్తాం. మాకు ఏది వేరే ఆశలు లేవు, వేరే కోరికలు లేవు. అంత సంతోషంగా ఉన్నాం, దేవుడు ఇచ్చిన కాడికి మంచిగా హ్యాపీగా ఉన్నాం. కాబట్టి ఏమైనా సమస్యలు ఉన్నా, ఏమైనా సజెషన్స్ ఉన్నా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా మరి నన్ను ఒక సోదరులాగా ట్రీట్ చేసి మరి నాకు చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీకు మంచి అనుభవజ్ఞులు, అనుభవం ఉన్న వ్యక్తులు ఎంతో మందిని చూసి ఉంటారు కాబట్టి మీరు ఏమైనా సజెషన్స్ ఉన్నా నాకు ఇవ్వండి అని చెప్పి మరి కోరుతా ఉన్నా. ఇంకా అయితే ఇంకో విషయం, వీళ్ళు మొన్న ఎన్నికలల్లా నన్ను ఓడగొడదామని చెప్పి దాదాపు ఒక వంద కోట్ల దాకా ఖర్చు పెట్టడం జరిగింది. అందులో ఈ ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో అలా తెల్లాపూర్ ఇల్లు, రాజపుష్ప అభ్యర్థి ఉన్నాడో తెల్లాపూర్ ఇంటి నుంచి మూటలు నింపి పోలీస్ బండ్లలో మెదక్కి పంపించడం జరిగింది. ఏం పీకిర్రు వీళ్ళు? పంపించేమని పీకిర్రా? నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలు అంటే అన్న చెప్పినట్టు ప్రజలు చాలా చైతన్యవంతులు, అది తెలుసు. కానీ ఇట్లాంటి ఇంకా ఎన్ని మూటలు పంపించినా నా ఇంటికే కూడా పీకలేరు బిడ్డ అని చెప్పి మరి మీ ద్వారా వీళ్ళకి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి లెక్కలు బంద్ చేయండి. మళ్ళీ ఇప్పుడు వచ్చి కొత్తగా చెప్తుండు. ఇప్పుడు సిద్దిపేట కలెక్టర్ ఉన్నప్పుడు ఎంత దోచుకుండు, ఏ విధంగా ప్రజలను మోసం చేసిండో నాకన్నా ఎక్కువ మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు తెలుసు. ఇప్పుడు వచ్చి కొత్తగా సేవ చేస్తాడంట. ఇన్ని రోజులు పీకంది ఇప్పుడు పీకుతాడంట.
కాబట్టి నేను ఒకటే, నాకు నాకు బాధేస్తా ఉన్నది, ఇట్లాంటి దొంగలు ఇట్లాంటి లంగలు మన మెదక్ నియోజకవర్గం అంటే వచ్చే పరిస్థితి కూడా ఉండకుండా ప్రజలు తరిమి తరిమి కొడతారు అని చెప్పి మీ ద్వారా వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఇంకా ఇట్లనే దగులుబాజీ మాటలు అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మొన్ననే మీరు వంద కోట్లు పెడితే ఏమైందో తెలిసింది. మొత్తం మెదక్ జిల్లాలోనే వంద కోట్లు పెట్టి నన్ను ఓడగొడదామనే ప్రయత్నం వాళ్ళు చేసిర్రు. ఏమైంది? ఏమైనా అయిందా? ఏమైనా చేయగలిగిర్రా? కాబట్టి ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి, అందరు మీకు కూడా మరి ఇబ్బంది అవుతుంది. అన్న అయితే మొత్తం ఈయనే వండుకునేటట్టున్నాడు. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే, ఏమన్నా ప్రశ్నలు ఉంటే, ప్రతిపక్షాలు ఏమన్నా ఆరోపణలు చేస్తుంటే మీరు చెప్పండి. అయితే ఇంకో విషయం, వీళ్ళు ఏం మాట్లాడతారు, రెండు వేల నాలుగులో వీళ్ళ అమ్మని నేను ఓడగొట్టినా అని మాట్లాడతారు. నేను ఒకటే సరే, ఒక్కసారి నువ్వు రెండు వేల నాలుగులో తెలంగాణ ఉద్యమం సమయంలో నువ్వు ఓడగొట్టినావు. మైనంపల్లి హనుమంతరావు గారు రెండు సార్లు ఓడగొట్టిర్రు, నేను ఒకసారి ఓడగొట్టినా. మూడు సార్లు మేము ఓడగొట్టినాం కదా, హ్యాట్రిక్ కొట్టినామా లేదా? మరి ఇంకేం కావాలి? అన్ని పనికిరాని మాటలు. ఇప్పటికన్నా ప్రజలు ఓడగొట్టిండ్రు అని చెప్పి సిగ్గుపడాల. సిగ్గుపడకుండా ఇంకా నాది అదే రూబాబు, ఇంకా అట్లనే దోచుకుంటా, ఇంకా అట్లనే పనికిరాని మాటలు మాట్లాడతా అంటే ప్రజలు ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి లేరు. ఈసారి కొడతారు. లాస్ట్ టైం ఏంటంటే ఓట్ల రూపంలో చెప్పిర్రు, ఈసారి తరిమి తరిమి కొడతారు. ఏం ప్రభాకర్ అన్న? ఈసారి తరిమి తరిమి పొట్టు పొట్టు ఉరిపిస్తారు, ఈసారి బనాయిస్తారు. మొన్ననే చెప్పులు దండ వేసిర్రు కదా బీఆర్ఎస్ అభ్యర్థికి, వైరల్ అయింది కదా నిన్ననా? నిన్న. కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా మరి పనికిరాని దందాలు, పనికిరాని మాటలు బంద్ చేసుకోవాలని చెప్పి మీ ద్వారా ఈ పిచ్చి పిచ్చి లెక్కలు చేసేటోళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మైనంపల్లి రోహిత్ అనే వ్యక్తి బాగా అభివృద్ధి చేస్తుండు, బాగా ముందుకు పోతుండు, ఈయనను ఎట్లా ఆపాలని చెప్పి ఎవరో పనికిరాని తుత్రుం పుట్రుం గాలతోటి ఏదో పనికిరాని అంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో నా మీద మాట్లాడిపిస్తున్నారు. అయినా కానీ నేను ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడతలేను? ఇవాళ మెదక్ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు. వంద కోట్లు ఖర్చు పెట్టి మొత్తం వ్యవస్థ, సిస్టమ్, గవర్నమెంట్ నాకు అగేన్స్ట్గా పనిచేసినా నన్ను గెలిపించారు గెలిపించిర్రు ఇవాళ మెదక్ ప్రజలు. కాబట్టి ఈ పదవికి గౌరవం ఇస్తూ ఒక హుందాగా నేను ఉంటా ఉన్నాను తప్ప ఇదే పదవి లేకపోయి ఉంటే ఏ విధంగా ఉండేదనేది మరి నాకన్నా ఎక్కువ వాళ్ళకు తెలుసు, మీకు కూడా తెలుసు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, మేం ప్రజల కోసం పనిచేయడానికి వచ్చినాము, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయడానికి వచ్చినాము, పబ్లిక్ ఇంట్రెస్ట్లో పనిచేయడానికి వచ్చినాము, మమ్మల్ని రెచ్చగొట్టొద్దు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మొన్న ప్రజలందరూ కూడా నా దగ్గర రావడం జరిగింది. మరి ఇట్లా ఆలీలతో మాట్లాడిపిస్తురన్నా మొత్తము ఇది చేస్తామంటే మనం అట్లా చేయొద్దు. చట్టం తన పను తన పని తను చేసుకపోతుంది, మనం అట్లాంటివి చేయొద్దు. ఏదున్నా మరి మనం చట్టానికి లోబడి ఉండాలా, ప్రజల కోసం పనిచేయాలా, మెదక్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి మరి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మీ ద్వారా మా కార్యకర్తలకు ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నా, ఇట్లాంటి పనికిరాని కొంతమంది మాట్లాడే పట్టించుకోవద్దు, ఎందుకంటే అలా స్థాయి కాదు.
మన స్థాయి అలా స్థాయి కాదు. మనం గట్టిగా ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేద్దాం, మెదక్ అభివృద్ధి కోసం పనిచేద్దాం అని చెప్పి మీ ద్వారా మా కార్యకర్తలకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనవి చేస్తా ఉన్నాం. ఇంకానా
మళ్ళా
అంతేనా?
ఎపిసోడ్ ఎపిసోడ్.
ఇంకొకసారి భోజనం చేసిరా మీరు? నచ్చిందా మంచిగా?